Narayanpet Kodangal lift irrigation scheme, దీన్ని ఏమంటారు అంటే కాంటూర్ లెవెల్ అంటారు అన్నట్టు. ఇది ఇక్కడ అంటే లెవెల్, ఇక్కడ భూత్పూర్ రిజర్వాయర్ దగ్గర మూడు వందల యాభై రెండు లెవెల్ ఉంది అక్కడ. అక్కడి నుంచి మనము ఉట్కూరుకు తీసుకుపోవాలి వాటర్ అంటే నాలుగు వందల కాంటూర్ లెవెల్ వరకు తీసుకుపోవాలి. ఇక్కడ ఓపెన్ కెనాల్ ద్వారా ఎట్లా సాధ్యమవుతుందో ఈ రాజేందర్ రెడ్డి చెప్పాలి నాకు. ఇక్కడ నుంచి ఉట్కూరు నుంచి జయమ్మ జయమ్మ ట్యాంక్ వరకు తీసుకుపోవాలంటే ఉట్కూరు దగ్గర నాలుగు వందల లెవెల్లో ఉంది హైట్. ఇక్కడ నుంచి ఐదు వందల కాంటూర్ లెవెల్కు వాటర్ తీసుకుపోవాలి. ఓపెన్ కెనాల్ ద్వారా తీసుకుపోవాలంటే ఎట్లా ఎట్లా పాసిబుల్ అంటే వంద మీటర్ల హైట్కు నీళ్లు తీసుకుపోవాలంటే ఎట్లా పాసిబుల్ అవుతుందో ఈ టీఆర్ఎస్ నాయకులు, ఈ అసలు ఈయన ఎమ్మెల్యే పది సంవత్సరాలు ఎమ్మెల్యే ఎట్లయినా నాకైతే కనీస అవగాహన లేని లేనటువంటి వ్యక్తి ఈ విధంగా మాట్లాడడం అనేది అసలు ఒక నాకే ఒక అర్ధరహితమైనటువంటి ఆరోపణలాగా ఉంది. ఈ జయమ్మ ట్యాంకు ఐదు వందల కాంటూర్ లెవెల్ దగ్గర ఉంది. ఈ నుంచి కాన్కూర్తి నీ నీ పట్టణమే కదా, మీ మహబూబ్నగరే కదా, నారాయణపేటే కదా. ఈ నారాయణపేట కాన్కూర్తి దగ్గరికి ఐదు వందల తొంభై రెండు కాంటూర్ లెవెల్ దగ్గరికి వాటర్ తీసుకుపోలే. ఓపెన్ కెనాల్ ద్వారా ఎట్లా పాసిబుల్ అవుతుంది? రాజేందర్ రెడ్డి, మిస్టర్ రాజేందర్ రెడ్డి, నువ్వు చెప్పాలి దీనికి. ఇక్కడ ఈ కాన్కూర్తి నుంచి దౌలతాబాద్కు కాన్కూర్తి ఐదు వందల తొంభై రెండు లెవెల్లో ఉంది. ఆ నుంచి దౌలతాబాద్ వచ్చేసి ఐదు వందల యాభై మూడు. ఇది గ్రావిటీ ద్వారా తీసుకుపోవచ్చు, ఓపెన్ కెనాల్ ద్వారా తీసుకుపోవచ్చు, ఇది పాసిబుల్ అవుతుంది. కానీ మీరు ఇక్కడ గ్రావిటీ ద్వారా ఓపెన్ కెనాల్ ద్వారా తీసుకుపోవాలంటే ఎట్లా పాసిబుల్ అవుతుంది? ఎందుకు జనాలను రెచ్చగొడుతున్నారు? రైతాంగమే మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఈ కాన్కూర్తి అనేది కూడా నారాయణపేట నియోజకవర్గమే కదా, ఇక్కడ మాత్రం గ్రావిటీ ద్వారా ఓపెన్ కెనాల్ ద్వారా దౌలతాబాద్కి తీసుకొస్తున్నారు కదా. ఇక్కడ ఏమన్నా రేవంత్ రెడ్డి గారి స్వార్థం ఏమన్నా ఉందా? ఇక్కడ ఇంపాసిబుల్ కాబట్టి ఇంపాసిబుల్ కాబట్టి టనల్ ద్వారా తీసుకుపోతున్నాడు. అక్కడ ఉన్నటువంటి రైతులకు మాకేం మేలు ఉందంటే ఇక్కడ ఈ ట్యాంకులను నింపడం ద్వారా ఈ జయమ్మ తెరువు కానీ కాన్కూర్తి కానీ ఇది ఇదే one point two three two T M C, ఇది ఇదే అతిపెద్ద టీఎంసీ నీ నారాయణపేటలోనే. అసలు ఈ నారాయణపేట పట్టణానికి తాగునీరు అందించడానికి కూడా ఈ ఇదే నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారానే సాధ్యమవుతుంది కదా. ఎందుకు జనాలను రెచ్చగొడుతున్నావు? మీరు క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఈ కాన్కుర్తి భూత్పూర్ నుంచి కాన్కుర్తి వరకు మనము ఓపెన్ కెనాల్ ద్వారా తీసుకుపోవడానికి ఇంపాసిబుల్. ఇది రైతాంగమా మీరు దయచేసి అర్థం చేసుకోండి. మళ్ళొక్కసారి మనకు వచ్చిన అవకాశాన్ని మన బిడ్డ ఈరోజు మన రైతాంగానికి మేలు చేయాలి, లక్ష ఇరవై వేల ఎకరాలకు నీళ్లు అందించాలి, నాలుగు టీఎంసీల నీళ్లు తీసుకొని వస్తుంటే ఈ దొంగలు పదేళ్ళు ఆపి ఈ రోజు కూడా ఆపే ప్రయత్నం చేస్తున్నారు. మీరు దయచేసి దీన్ని అర్థం చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనకి ఇక్కడ ఇంపాసిబుల్, ఓపెన్ కెనాల్ ద్వారా తీసుకుపోలేము. హైట్ ఉంది ఇక్కడ మూడు వందల యాభై రెండు లెవెల్ ఉన్న దాని నుంచి ఐదు వందల తొంభై రెండు వరకు తీసుకుపోవాలంటే మనకు పాసిబుల్ కాదు. ఒకసారి దీన్ని అర్థం చేసుకోవాలని కోరుతున్నా.